Audio Jungle.
ఏపీలో రెడ్ బుక్కు రాజ్యాంగం నడుస్తుంది. మాజీ ఎంపీ మార్గాని భరత్ ఏపీని ఎక్కడకు తీసుకువెళ్తున్నారు అంటూ మాజీ ఎంపీ భరత్ మండిపడ్డారు. గురువారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నడి రోడ్డుపై వైఎస్ఆర్సీపీ మైనార్టీ యువకులపై టీడీపీ కార్యకర్తలు దాడి చేసి హత్య చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అప్పుడు అబ్సల్యూట్ గవర్నమెంట్, బీజేపీకి మూడు వందల మూడు ఎంపీలు ఉన్నారు. ఇప్పుడు రెండు వందల నలభై ఎంపీలు మట్టుకే ఉన్నాయి బీజేపీకి. మరి ఆ పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క మద్దతుతోని ఇవాళ గవర్నమెంట్ నిలబడింది. మరి నిలబడినప్పుడు ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేయాల్సింది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కాదా అని అడుగుతా ఉన్నా. దీనిపైన తక్షణమే వాళ్ళు పునరాలోచన చేసుకుని ముందరకు రావాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి దీనిపైన కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల గురించి ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా మా తాలూకా ఎంపీలందరూ కూడా ఎవరైతే ఉన్నారో రాజ్యసభలోను లోక్సభలోను ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న హత్య రాజకీయాల గురించి పార్లమెంట్లో లేవనెత్తుతాం. దేశాన్ని తెలియపరిచే విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల గురించి తెలియపరిచే విధంగా ఖచ్చితంగా పార్లమెంట్లో గొంతెత్తి మాట్లాడతామని కూడా ఈ సందర్భంగా మాట్లాడుతూ చెప్తూ, ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల్ని భద్రతల్ని కాపాడాల్సిన బాధ్యత మరి ముఖ్యమంత్రి పైన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, తక్షణమే స్పందించి దీన్ని ఇక్కడితో ఫుల్ స్టాప్ పెట్టే విధంగా వ్యవహరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో విచారణ జరిపించాలని మాజీ సీఎం జగన్ డిమాండ్ చేస్తున్నారు. అంటే జరుగుతున్నటువంటి ఘటనల మీద కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో విచారణ జరిపించాలి రాష్ట్రంలో చెప్పేసి మాజీ సీఎం జగన్ డిమాండ్ చేస్తారు. ఇప్పుడు జరుగుతున్న ఘటనలకి కేంద్రానికి ఏమైనా ముడిపెట్టుందంటారు?
ఇప్పుడు జరుగుతున్న ఘటనలకి
కేంద్ర ప్రభుత్వ ఏజెన్సీలతో విచారణ జరిపించాలని మాజీ సీఎం జగన్ డిమాండ్ చేశారు.
అవును
అంటే జరుగుతున్న రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలకి కేంద్రానికి ఏజెన్సీకి ఏమైనా ముడిపడి ఉంటుందంటారా?
అదే ఒకటే అంశం అండి. ఇప్పుడు ఒక పార్టీ అధికారంలోకి వచ్చింది. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ అక్కస్సుతో ఇప్పుడున్న తెలుగుదేశం ప్రభుత్వం చేస్తూ ఉంది. న్యూట్రల్గా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తాలూకా ఏజెన్సీస్తో దీనిపైన పూర్తిగా ఎంక్వైరీ చేస్తే బ్యాక్ బ్యాక్ ఎండ్ ఉండింది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వమే కనబడుతూ ఉంది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు కొడుకు లోకేష్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి గతంలో ఎలక్షన్స్లో రెడ్ బుక్ అనే పదం తీసుకుని వచ్చి ఆ రెడ్ బుక్లో కక్ష సాధింపు చేస్తాను అని చెప్పి ఎవరైతే ఎన్నైతే మీరు కేసులు పెట్టించుకుంటారో, ఎన్నైతే దాడులు చేస్తారో వాళ్ళకి అంత ప్రాధాన్యత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కల్పిస్తానని మరి క్లియర్గా ఆయనే మాట్లాడాడు. ముఖ్యమంత్రి కొడుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి మాట్లాడాడు డైరెక్ట్గా. మరి మాట్లాడినప్పుడు కార్యకర్తలు అందరూ కూడా పేటరేగిపోతూ ఉన్నారు, తెలుగుదేశం కార్యకర్తలు. మరి దాని తాలూకా నిదర్శనమే మేము చెప్తా ఉన్నాం. మీరు అన్నారు కదా పులివెందుల రాజ్యాంగమో లేకపోతే ఇంకోటని, మరి దీన్ని ఏమంటారు? రెడ్ బుక్ రాజ్యాంగం అన్నారా అని అడుగుతా ఉన్నా.
కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికల్లో మీరు ఎందుకు యాక్టివ్గా లేరు, దూరంగా ఉన్నారు, రీజన్ ఏంటి?
ఇప్పుడు ఒకటండి, కోఆపరేటివ్ బ్యాంకు స్థానికంగా జరుగుతూ ఉన్నది ఎలక్షన్స్. అందులో మరి సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోనే లేదు, రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోనే పక్కన పెట్టారు. మరి దీన్ని ఎలా చూడాలా? ఇప్పుడు నేను ఆ స్థాయిలో చూసుకుంటే నేనెంత, మరి వాళ్ళిద్దరే లేకుండా ఎలక్షన్స్కి వెళ్తూ ఉన్నారు. మరి దాన్ని బట్టి ఆలోచన చేయాలి లేని సందర్భాల్లో. అంటే ఈ బెల్ట్ కూటమి బెల్ట్ చంద్రబాబు నాయుడు గారు ఫోటో పెట్టుకున్నారు, మోడీ గారు ఫోటో పెట్టుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఫోటో పెట్టుకున్నారు. మరి ఇక్కడ జరుగుతున్నప్పుడు ఎవరెవరు ఫోటోలు పెట్టుకుని మరి వాళ్ళు వెళ్తూ ఉన్నారు మీకే కనబడతాం.
అంటే అందులో ఉన్నదంతా ఎక్కువ మంది వైసీపీ బ్యాచ్ కదా.
అదే అడుగుతా ఉన్నా, క్యాడర్ పనిచేసే వాళ్ళంతా వైసీపీనే, కానీ ఫోటోలకు వచ్చేసరికి మరి ముఖ్యమంత్రి అది జగనన్న ఫోటోనే, రాజశేఖర్ రెడ్డి గారి ఫోటోనే మరి పక్కన పెట్టి చేస్తూ ఉన్నారు అని అంటే ఒకసారి మరి వాళ్ళే వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తున్నారు, మరి ఆలోచన చేసుకోవాలి.
అంటే వర్గ వర్గ రాజకీయాలకి బీజం వేసే దిశగా ఈ ఎన్నికలు జరుగుతున్నాయి అనుకోవచ్చు.
నేను ఒకటన్నా, ఇప్పుడు వర్గ రాజకీయాలు అని అంటే ఇప్పుడు నేనే వర్గం కింద ఆలోచన చేశాను అనుకోండి, నేను పెట్టలేను ఒక బెల్ట్ని. సరే వాళ్ళు ఏదో కొట్లాడుతూ ఉన్నారు, చేయనివ్వండి. సో ఖచ్చితంగా నన్ను మద్దతు అడిగి ఉంటే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను వెళ్ళి వర్క్ చేసేవాడిని. మరి వాళ్ళు వద్దనుకున్నారు కాబట్టి ఒకవేళ నిజంగా వర్గానికే నేను ప్రాధాన్యత ఇచ్చి ఉంటే నేనే పెట్టేవాడిని కదా. ఒక నలభై యాభై లక్షలు నాది కాదనుకుంటే నేను ఒక వర్గాన్ని పెట్టి ఓడించడం ఎంతసేపు అన్నా, నిలబెట్టడం కష్టం కానీ చెడగొట్టడం ఎంతసేపు.
అంటే గత ఎన్నికల్లో మీ వెనక కనిపించని ఈ వర్గం అంతా కూడా ఇప్పుడు యాక్టివ్గా పనిచేయడానికి రీజన్ ఏంటి?
అదే నిజంగా సార్వత్రిక ఎన్నికల్లో కూడా వీళ్ళంతా కూడా మరి కలిసి ఉంటే చాలా జగన్ గారు చాలా ఆనందించేవాళ్ళు.
చెప్తాను, పది నిమిషాలు.
మరి సార్వత్రిక ఎన్నికల్లో కనపడిన యూనిటీ అంతా కూడా ఇప్పుడు కనబడుతూ ఉంది. అంటే దీన్ని తెర వెనక రాజకీయ సార్వత్రిక ఎన్నికల్లో ఏం జరిగిందో నాకైతే తెలియదు.
అంటే
గెలిపోవటములు అనేది సెకండరీ.
ఎన్నికలకు ముందు మీ దగ్గర పనిచేసి వెళ్ళిపోయినందుకే సరిగ్గా పనిచేయలేదు, మీరు సపోర్ట్ చేయట్లేదని మాట్లాడుతున్నారు.
ఎవరు, నేనా?
ఇప్పటివరకు మా ప్యానల్లో ఉన్న వాళ్ళు కొంతమంది మీ దగ్గర పనిచేసి మీకు.